అమ్మా ఇది జరగదమ్మా, పొందమంటున్నావా పొందు కళ్యాణం, ఆడమంటున్నావా అంటే ఇది జరగదయ్యా. ఈ కలియుగంలో అందరూ నన్ను జరుగుతారు, కలియుగంలో ఇదే వలస పడతారు అంటే ఎలాగానున్నది అది సిద్ధంలో ఓరి ఆ బ్రహ్మదేవుని భస్మం చేసి ఎలాగా ఎండు మెత్తులు తీసిందమ్మా ఎన్నియాలో, ఎండు లేకొట్టిందమ్మా ఎన్నియాల, పైడు వెత్తు తీసిందమ్మా ఎన్నియాలో, పక్క లేకొట్టిందమ్మా ఎన్ని పైడు వెత్తు పక్కన కొట్టింది, ఎండు వెత్తు చూసేవా? మూడో నేత్రం ఇప్పుడు చూడగా ఆ బ్రహ్మదేవుడు భస్మైపోయాడు. ఎందో ఎప్పుడైతే భస్మైపోయాడో ఇంకెవరున్నారండి? వైకుంఠపట్నంలో ఆది విష్ణుడు ఉన్నాడే. ఆది విష్ణు వద్దకు వెళ్తుందట. ఎలాగా? ఎంత సాక తల్లి ఓయమ్మ, ఆది పారాకమ్మ ఓయమ్మ, ఎలాగా ఉన్నది ఓయమ్మ. ఆది ఆది విష్ణు పొందవయ్యా, ఆడవయ్యా. అమ్మా ఏమిటి నువ్వే పొందమంటున్నావా ఆడమంటున్నావా? జరగదమ్మా, అమ్మ జరగదే నా తల్లి, అది జరగదమ్మా. లోకంలో నన్ను పట్టాలి, లోకంలో జరగలేదమ్మా. ఎందుకు జరగదు అని అడిగిందట. అమ్మా నువ్వు తల్లివు, మేము బిడ్డలము.
అన్న బిడ్డలమమ్మ.
లేదు నాయన, మీరు బిడ్డలు కాదు, నేను తల్లిని కాదు, నేను గుడ్డిగా జన్మానిచ్చాను, గుడ్డే నాకు బిడ్డ అవుతుంది, గుడ్డిలో పుట్టిన మీరు నాకు మామలు అవుతారయ్యా. పొందు నాయనా, ఆడినాయనా అంటే మహాతల్లి చూసావా ఎప్పుడైతే పొందమందో అమ్మా నువ్వు ఏ వరుసలో చెప్పినా ఈ కలియుగంలో ఇది జరగదన్నది. ఎప్పుడైతే ఆదేశాలు కానీ ఏమయ్యా ఒక అవతారం ఇచ్చాను, ఒక కలియుగం ఇచ్చాను, కలియుగంలో మిమ్మల్ని రూపాలుగా ఇచ్చాను, ఒక రాజ్యాన్ని అప్పచెప్పాను, నా మాట కాదంటే మీరు ఎందుకయ్యా? అలాగని ఆది విష్ణుణ్ణి రెండు గట్టులు తీసి ఎన్నునే కొట్టాడు దొంగ చేతులు తీసి పక్కనే కొట్టా మూడొక నేతాన్ని విష్ణు చూసింది. వాయాధ్యక్షుడు భస్మయ్యిందా అయ్యా నరకన తల్లి వాయాధ్యక్ష ఆదివి తగలని కోపంతో ఆ ఆది విష్ణుణ్ణి అలా భస్మం చేసింది పోయిందో. బ్రహ్మపట్నంలోని బ్రహ్మదేవుడు భస్మైపోయాడు. వైకుంఠపట్నంలో ఆది విష్ణుమూర్తి భస్మైపోయాడు. మరి ఎవరున్నారండి కైలాసపట్నంలో? ఏ చెప్తాను రాండి. చూసావా, త్రిమూర్తిలో మహానుభావులు శంకరుడికి కొన్ని అతీంద్రియ శక్తులు ఉన్నాయటండి. ఎందుకున్నాయంటే శంకరుడికి రెండు కళ్ళ మధ్య మూడో కన్ను ముక్కంటి తల్లుడంట. ఈశ్వరుడికి మూడో నేత్రం వల్ల కలియుగంలో ఏమి జరుగుతుందో ఏమి జరగబోతుందో ముందే తెలుస్తుందంట. ఈశ్వరుడికి కలియుగంలో జరగబోయేది జరిగేదే కూడా ముందు తెలుస్తుందట. అందుకని మహానుభావుడు ముందే ఊహిస్తున్నాడు. బ్రహ్మదేవుణ్ణి బసవే చేసి ఆది విష్ణుణ్ణి బసవే చేసి అమ్మలో మాయమ్మ ఆది చెత్తమ్మా వచ్చినావా తల్లి కైలాసపట్నం. శంకరుడు ముందే ఊహించాడట. అక్కడ ఇద్దరు భస్మం చేసింది. మరి మహాతల్లిని నేను కూడా కాదంటే అమ్మా ఆగమ్మ నా తల్లి పోపుతూ పొందుతానమ్మా పొందుమయ్యా. అమ్మా ఓ అది సిత్తమ్మా, బ్రహ్మదేవుని భస్మం చేసేసావు, ఆది విష్ణుని భస్మం చేసేసావు. అమ్మా మరి నేను కూడా కాదంటే నన్ను కూడా భస్మం చేస్తావేమో. మరి కలియుగం ఏమైపోద్ది? కలియుగాన్ని కాపాడాలన్న శంకరుడు అమ్మా నేను పొందుతాను, ఆడతాను. ఆదిశక్తమ్మా నేను పెట్టిన షరతా నేను బలవుతావా అన్నాడు. ఏమిటో చెప్పు, నీ మాట కాదన్నయ్యా, నన్ను కళ్యాణ మాటమే కావాలన్నది. అమ్మా పొందుతానులే, ఆడతానులే, కానీ నీ దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయమ్మా, అవన్నీ నాకు దారపోసేమన్నాడు.
నాలో శక్తి నీకు దారపోయాలా? ఏ నాయనా? అమ్మా, నీలో ఉన్న శక్తి నాకు ఇచ్చావంటే నాలో ఉన్న శక్తి పెరుగుతుంది, నీలో ఉన్న శక్తి తగ్గిపోతుందమ్మా. అప్పుడు నీకు మాకు జోడు అవుతుంది. అలాగని ఆ మహాతల్లిని ఏమని చెప్తున్నాడంటే, అమ్మా కళ్యాణం ఆడాలంటే నీ దగ్గర పంచేంద్రాలు ఉన్నాయి, అదే ఎండు బెత్తము, బయట బెత్తము, మూడో నేత్రము, ఇవుదు పండు, గజాశూలము. నాకు దారపోసేమన్నాడు గోవిందో. ఎండు బెత్తము, బయట బెత్తము, మూడో నేత్రము, ఇవుదు పండు, గజాశూలము అలా దారపోసేసింది శంకరుడు గోవిందా. అప్పుడు శంకరుడు అన్నాడు, అమ్మా నిన్ను పొందుతాను అనుకుంటున్నావా? ఆడతా అనుకుంటున్నావా? ఆడతానులే, పొందుతానులే. నేను మూడు మూడు అయ్యాలి నిన్ను పొందాలంటే నేను కళ్యాణం ఆడాలి. అమ్మా నీ దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయన్నాడు. ఏమిటి నా దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయా? ఏమిటో చెప్పు నాయన అంటే, అమ్మా నువ్వు పుట్టింది కూడా అది ఒక్క మైలా, నువ్వు రావేసలయ్యావో రెండొక్క మైలా, ఒట్టిగుడ్డులోనే మమ్మల్ని ముగ్గురిని కన్నావో అది కూడానమ్మా నీకు చెందిన మైలే.
అది కూడా
మరి ఏం చెయ్యాలయ్యా? అమ్మా సప్తేడు సముద్రంలో ఒకటి పాల సముద్రము, పాతాళ గంగ అంటే నాకు రెండో భార్య. పాతాళ గంగ దగ్గరికి వెళ్ళి స్నానం చేయమన్నాడు గోవిందో. చూడండి శంకరుడు ఎంత దూరదృష్టిలో ఆలోచించాడో. అయ్యో ఈ తల్లి మహాతల్లి అగనంతో ఉన్నది, ఇప్పుడు ఈ మహాతల్లి నేను భస్మం చేస్తే తిరిగి నన్నే భస్మం చేస్తాదే. ఈ తల్లికున్న శక్తి సామర్థ్యాలు చిగజారిపోవాలని భూమలో కలిసిపోవాలి. ఆడ స్త్రీకున్న శక్తి ఏ వృత్తిలో నీ పోల్చలేమంట. ఈ తల్లికున్న శక్తి దిగజారిపోవాలంటే పాతాళ గంగాని బంధించడమ్మా, పాతాళ గంగా పారిపోతుంది. పాతాళ గంగాదేవి పారిపోతుందట. నాయన శంకరుడు ఎందుకు పారదోలుతున్నాడంటే, ముందేమో గంగాదేవి, గంగాదేవిలో స్నానం చేద్దామని ఆదిశక్తి ఎప్పుడైతే వెళ్ళిపోతున్నారో శంకరుడికి రెండో భార్య గంగాదేవిని ఆ శిఖలో ముళ్ళో బంధించేశాడు. ఎప్పుడైతే బంధించేశాడో భర్త శిఖలో ఉండి శివతాండవాడుతుంది. గంగాదేవి కోసం అది పరెత్తి మూడు లోకాలు తిరుగుతున్నారమ్మో, తిరుగుతున్నారమ్మా. ఎప్పుడైతే తిరిగిందో నాయన చూడు పాపం ఆ శంకరుడు లోక కళ్యాణం కోసం ఆలోచించాడు. ఈ గంగాదేవిని బంధించాడు. ఆదిపరత బొగ్గు బొగ్గుమంటూ పొల కారంతో తిరుగుతుంది. అలాగని శిఖలోని గంగాని విడిచిపెట్టాడు. పాతాళ గంగా పాతాళ గంగాదేవి పొంగుతా ఉన్నది. ఆదిశక్తి పొంగిన గంగలో పొంగుతున్న గంగాదేవిలో స్నానం చేసింది. చూసావా నారాయణ, ఎప్పుడైతే స్నానం చేసిందో ఓరు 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 మంటూ ఆవరణ సంతోషంతో వచ్చిందటండి. అప్పుడు శంకర్ అంటుంది, శంకరా బాబు నేను పాఠశాల స్నానం చేశాను, సిగ్గుపడిపోయాను, పొందవయ్యా నువ్వు పొందు కళ్యాణమా, ఆడవయ్యా నువ్వు ఆడ కళ్యాణమా,
పొందవయ్యా
ఆడవయ్యా అమ్మా నిన్ను పొందాలా, నిన్ను అందాలా, నీ మేళ్ళలో మూడు ముళ్ళు వెయ్యాలా మహాతల్లి, పొందాలే పొందు కళ్యాణం ఆడతాలే. అలాగని మహానుభావుడు అంటున్నాడు, హా నీ మెళ్ళలో మూడు ముళ్ళు వెయ్యాలి కదా అమ్మా, పోయితాడు శక్తి లేకున్నావు, నేల కొరిగమ్మా తాడు కడతాను అనబోయినప్పటికీ పోయితాడు ఏ శక్తి నేల కొరిగిందో చేశాడు జంగాల శంకరుడు. ఆ మూడవ నేత్రం ఉన్న జంగాల దేవుడు పరమేశ్వరుడు, హరే అమ్మా నువ్వు భూమండలాన్ని చూస్తున్నావు, భూమండలాన్ని చూస్తున్నావు నువ్వు చూసావా బొగ్గుమని మాడిపోతావు అమ్మా, నిన్ను భస్మం చెయ్యాలి, ఎందుకంటే ఈ కలియుగాన్ని కాపాడాలి, కాపాడాలంటే ఏమి చెయ్యాలని ఆలోచిస్తున్నాడు. ఈ తల్లిని హతమార్చాలి. ఈ తల్లి భూమండలాన్ని చూస్తుంది, ఈ భూమండలాన్ని చూస్తున్న శిరసు పైకెత్తిందంటే ఈ కలియుగం ఒక్కసారి బొగ్గుమని మాడిపోతారు. ఎలాగైనా ఈ తల్లి హతమార్చాలని ఎండుగా తీసి ఎండునే కొట్టు వాయాది తెచ్చి భస్మే చేశాడా, భస్మే చేశాడు జంగాల శంకరుడు. అలా యాదవరైతే భస్మైపోయింది పోయిందో.